హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు సెవెంత్ క్లాస్ చెప్తానండి. సెవెంత్ క్లాస్లో ఏంటంటే ఫ్రాక్ కట్ చేయడం చూపిస్తాను. అంబ్రెల్లా ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదండి, చాలా మంది పిల్లలకి పెట్ కోట్స్ లాగా కుడతారనమాట. అంబ్రెల్లా కటింగ్లో పెట్ కోట్స్ కూడా కుట్టుకోవచ్చండి. అది ఎలా కట్ చేయాలో అనేది నేను చూపిస్తాను మీకు. క్లాత్ తీసుకున్నాను. ఫస్ట్ మనము బాడీ కట్ చేసుకుందామండి. ఇలా టూ ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ టూ ఫోల్డ్ చేసుకున్నాం చూడండి. తర్వాత ఇంకొక ఫోల్డ్ చేసుకుంటున్నాను. మొత్తం నాలుగు ఫోల్డ్ రావాలండి. తర్వాత ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. మార్జిన్ వదిలి మళ్ళీ ఇంకొక లైన్ గీసుకుంటున్నాను. మొత్తం ఫ్రాక్ లెంత్ వచ్చి థర్టీ ఫైవ్ అండ్ హాఫ్ ఉందండి. మనము బాడీ టెన్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. టెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. మళ్ళీ కొంచెం ముందుకు జరిపి ఇక్కడ కూడా ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. టెన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ గీసేసుకోవాలి. తర్వాత షోల్డర్ టెన్ ఇంచెస్ ఉందండి వీళ్ళది. అయితే మనము ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఫోర్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాను. ఆముల్ డౌన్ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకోవాలి. తర్వాత వీళ్ళ చెస్ట్ వచ్చి తర్వాత వీళ్ళ చెస్ట్ వచ్చి ట్వంటీ ఫోర్ ఉందండి. ట్వంటీ ఫోర్ని ఆఫ్ చేస్తే ట్వెల్వ్, ట్వెల్వ్ని ఆఫ్ చేస్తే సిక్స్. ఇక్కడ సిక్స్ ఇంచెస్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదండి బాడీది. ఆ బాడీ పొట్ట దగ్గర కూడా వచ్చి వీళ్ళది సేమ్ ట్వంటీ ఫోర్ ఇంచెసే ఉంది అనమాట. చిన్నపిల్లలు కదా, కొంచెం అలాగే ఉంటుంది అనమాట. ట్వంటీ ఫోర్ అయితే టూ ట్వంటీ ఫోర్ని ఆఫ్ చేస్తే ట్వెల్వ్, ట్వెల్వ్ని ఆఫ్ చేసుకుంటే సిక్స్. ఇక్కడ మార్క్ పెట్టుకున్నాను. అయితే మనం ఇక్కడ మళ్ళీ డాట్ పట్టుకుంటాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను ఇక్కడ నేను. ఓకేనా. తర్వాత మళ్ళీ మనము ఇక్కడ నెక్ వచ్చి టూ ఇంచెస్ పెడుతున్నాను.
టూ ఇంచెస్ పెడుతున్నాను. మళ్ళీ నెక్ డౌన్ వచ్చి three and half four inches వరకు సరిపోతుందండి, ఇంతకంటే అవసరం లేదు పిల్ల చిన్నపిల్లలు కాబట్టి. తర్వాత ఇక్కడ మనము టూ ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా టూ ఇంచెస్ మార్క్ చేసుకుందాము. ఇక్కడ మార్క్ చేసేసుకుని స్కేల్తో నీట్గా బాక్స్ గీసేసుకోవాలి. తర్వాత మిగిలింది మొత్తము మనకి షోల్డర్కి ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము ఆముల్ రౌండ్ గీసుకోవాలి. ఇప్పుడు ఆముల్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాము. ఇలా ఫుల్ ఆముల్ రౌండ్ వచ్చి వీళ్ళది ట్వెల్వ్ ఇంచెస్ ఉందన్నమాట. ఇప్పుడు మనకి ఇది ఎంత వస్తుందో చూద్దాము. చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళకి మనము ఓన్లీ రౌండ్ నెక్కే పెట్టుకుందాము, ఫ్రంట్ బ్యాక్. అందుకని రౌండ్ నెక్కి కూడా మార్క్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఇలా అయిపోయింది. ఇప్పుడు మనము మార్జిన్ కోసం అనేసి టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాము. వీళ్ళు ఏంటంటే కొంచెం మళ్ళీ పిల్లలు పెద్దగా అవుతే లావ్ అవుతే సరిపోదు కదా, కుట్లిప్పుకోవడానికని కొంచెం ఎక్స్ట్రా ఉంచమన్నారు. అందుకని టూ ఇంచెస్ ఉంచుతున్నాను. లేదంటే ఫ్రాక్స్కి వన్ ఇంచ్ ఉంచితే సరిపోతుందండి. ఇది వాళ్ళ ఇష్ట ప్రకారం మనం పెట్టాలన్నమాట. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచు కానీ తీసుకోవచ్చు. తర్వాత మళ్ళీ మనము మా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ ఉంది కదా, దీంట్లో ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని మార్క్ పెట్టుకొని ఈ స్కేల్ తీసుకొని ఇలా క్రాస్గా గీసి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఓకేనండి. చూడండి, బాడీ ఇంత ఈజీగా అయిపోయింది. ఇప్పుడు బాడీని కట్ చేసేసుకుంటున్నాను. మార్జిన్కి వదిలి కట్ చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ మనము కొద్దిగా డౌన్ దిగుదామండి షోల్డర్ దగ్గర. ఇది ఇలా చేసి మళ్ళీ మనము ఆముల్ రౌండ్ని కట్ చేసేసుకుందాము.
ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక three inches two and half inches line గీసుకున్నామంటే సరిపోతుందండి. చూడండి, త్రీ ఇంచెస్ వరకు పెట్టుకుంటున్నాను, సరిపోతుంది. ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా ఫ్రాక్ అండి ఇది. సమ్మర్లో కూడా చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట పిల్లలకి. మనం ఇక్కడ అన్ని కచ్చకాలు పెట్టేసుకున్నామండి. వెనుకకు మార్క్ చేసుకోవాలన్నా కూడా మనకి ఈజీగా ఉంటుందన్నమాట, అందుకని ఇలా చేయాలి. తర్వాత కిందది కట్ చేసుకుందాం రండి. కిందది కట్ చేసే ముందు ఇది మొత్తం ఎంత ఉందో చూసుకోవాలి ఒకసారి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి క్వార్టర్ టు సెవెన్ ఇంచెస్ ఉంది. మనం దీన్ని చూడండి, క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు ఓపెన్ సైడ్ అటువైపు ఉండాలి, క్లోజ్ది మన వైపు ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ క్లాత్ని ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ వి లాగా పెట్టుకోవాలి, ఇలా కరెక్ట్గా వేసుకోవాలి. ఇక్కడ ఇలా వేసుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ వరకు చూసుకోవాలండి. ఒక నైన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. మళ్ళీ దీన్ని మాత్రం అలాగే ఉంచాలి, ఇక్కడే పెట్టి మళ్ళీ దీన్ని కూడా ఇక్కడ నైన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇక్కడ క్రాస్గా ఒక లైన్ గీసుకుందాము. సెవెన్ ఇంచెస్ వస్తుందండి. సెవెన్ ఇంచెస్ అంటే seven seven fourteen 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 twenty eight twenty eight inches వస్తుంది. అయితే మనకి ట్వంటీ ఫోర్ ఇంచెసే ఉందండి వీళ్ళ నడుము, ఓకేనా. అయితే ఫోర్ ఇంచెస్ వచ్చి వీళ్ళకి ఎక్స్ట్రా ఉంది. అప్పుడు ఏమవుతుందంటే ఇందులో మనం చూడండి ఇక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి ఇందులో కవర్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా వీళ్ళు కుట్లు వేసుకోవాలనుకున్నా ఇవి విప్పుకోవాలనుకున్నా ఈజీగా ఉంటుంది అనమాట. క్లాత్ ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది అనమాట వీళ్ళకి. ఇది మిగతాదంతా ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట, ఎక్స్ట్రా క్లాత్ వీళ్ళకి, ఓకేనా. ఓకేనండి, మీకు ఇక్కడ అర్థమైంది కదా. ఖర్చు కోసం కూడా ఇందులోనే మిగిలిపోతుంది క్లాత్, మళ్ళీ మనం జాయిన్ చేసుకునే పని లేకుండా ఇది మనం ఇందులోనే తీసేసుకోవచ్చు. తర్వాత మనం ఇక్కడ టెన్ అండ్ హాఫ్ బాడీ తీసుకున్నాం కదా, ఈ టెన్ అండ్ హాఫ్ ఇంచ్ ఈ లైన్ దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకొని ఇదిగోండి ఇక్కడ మాత్రం వదలొద్దు, ఇక్కడ ఇలాగే పట్టుకుందాము. పట్టుకొని ఇక్కడ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇక్కడ మనము థర్టీ ఫైవ్ అండ్ హాఫ్ ఉంది కదా, ఈ థర్టీ ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుందాం. చూడండి, ఇక్కడ థర్టీ ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఈ మార్క్ పెట్టుకున్న తర్వాత ఈ టేపును మాత్రం ఇలాగే పట్టుకోవాలి, వదిలేయొద్దు. మళ్ళీ ఇటు పక్క కూడా మనం సేమ్గా పెట్టుకుందాము థర్టీ ఫైవ్ అండ్ హాఫ్. ఇక్కడ కూడా థర్టీ ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. తర్వాత ఈ మిడిల్లో కూడా థర్టీ ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్, మళ్ళీ ఇటు పక్క కొంచెం జరిపి ఇటు కూడా థర్టీ ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను.
మళ్ళీ ఇటువైపు కూడా జరిపి థర్టీ ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాను. మీకు మళ్ళీ ఇంకొంచెం క్లియర్గా అర్థం కావడానికి నేను లైన్ గీసేస్తున్నాను. ఇప్పుడు మనము కటింగ్ చేసేసుకుందాము. ఇక్కడ కూడా వదిలి కట్ చేసుకుంటున్నాను, ఖర్చుకు వదిలేసి. ఇక్కడ కింద కూడా పీకో చేస్తాను అనమాట, అందుకని ఇక్కడ కూడా కొంచెం వదిలేసి కట్ చేసుకుంటున్నాను. ఇది కటింగ్ అయిపోయిన తర్వాత ఈ క్లాత్, మిగిలిన క్లాత్ ఉంది కదండి, మనము దీన్ని తీసుకొచ్చి ఇక్కడ వేసుకోవాలి. చూడండి, ఇది కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ మిగిలిన క్లాత్ ఉంది కదండి, దీన్ని మనము దీనికి జాయిన్ చేయాలన్నమాట. అప్పుడు ఇది కరెక్ట్గా అంబ్రెల్లాకి సరిపోతుంది. మళ్ళీ దీన్ని ఇలా తీసుకొని కొంచెం ముందుకి మనం కరెక్ట్గా కట్ చేసుకుంది కదండి, దీన్ని ఇక్కడ వేసుకోవాలి. కొంచెం దీని పైకి తీసుకోవాలి, మనం ఎంత కుట్టు వేస్తామో అంత తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. మనకి తెలుస్తుంది అనమాట ఇక్కడ నుంచి క్లాత్ ఇలా టచ్ చేసినప్పుడు మనకి తెలుస్తుంది అనమాట. అలా తెలియలేదనుకోండి, అప్పుడు కూడా మనం ఏం చేయొచ్చు అంటే ఈ టేప్ తీసుకోవాలి. తీసుకొని ఇలా సెంటర్ పాయింట్ తీసుకొని ఆఫ్ చేసుకుంటే త్రీ అండ్ హాఫ్ వస్తుందండి. త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాను. మార్క్ పెట్టుకొని టెన్ అండ్ హాఫ్ దగ్గర ఇదిగోండి ఇలా పెట్టేసుకొని సెంటర్ పాయింట్ చూసుకుంటున్నాను. థర్టీ ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడికి వస్తుంది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాము. ఇక్కడికి లైన్ తీసేసుకోవాలి. మళ్ళీ ఇటు పక్క అంతే. చూడండి, కరెక్ట్గా సరిపోతుంది అనమాట మనం గీసుకునేది. ఇప్పుడు ఇలా చేసేసుకోవాలి. ఈ టేప్తో ఎందుకు మీకు ఈజీగా చూపించేసానంటే మళ్ళీ మీరు ఇలా నొక్కుతూ ఒకసారి మీకు అర్థమవుతుంది, అర్థం కాదు కదా, అందుకోసమని ఇలా చేసాను అనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట పర్ఫెక్ట్గా. కింద క్లాత్ కూడా మనకు కట్ అవ్వదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి.
చూడండి, కింద క్లాత్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా అండి? చూసారు కదా అంబ్రెల్లా ఫ్రాక్ ఎలా కటింగ్ చేసుకోవాలో. చూడండి బాడీ చూడండి బాడీ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ డాట్ పట్టుకుంటాం కదా, డాట్కి ఎంత పట్టుకుంటాం అంత క్లాత్ ఇలా పెట్టేసుకొని ఒక బాల్ పిన్ పెట్టేసుకున్నాను. చూడండి కరెక్ట్గా సరిపోయింది కదా. నేను చెప్పినట్టుగా మీరు కానీ కట్ చేశారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుందండి అంబ్రెల్లా సమ్మర్ ఫ్రాక్. ఇది చాలా బాగుంది. ఇలా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఎయిత్ క్లాస్లో కలుస్తానండి మిమ్మల్ని. Okay, thank you so much. Bye bye.